సరిపోని తినంగానే మిగులుస్తానా, లేకపోతే సాయంత్రం ఇట్లా చేయాలని చెప్పి వాళ్ళు అడుగుతాంటే ఓ మొత్తం పొడి పొడి చేసినావు కూడా.
చేయాలని చెప్పే కొంచెం ఎక్కువనే ఉంచుతాను. చేసి పెట్టేసిన. మూత తీయ, తీయ అంటున్నా.
మూత
పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇక బయట అయితే.
విచ్చమ్మ ఏబిసిడీలు మర్చిపోయినాలే.
పిచ్చా కొంచెం టేస్ట్ ఉంటుంది, అందుకని తినాలనిపిస్తుంది. ఇదనంగా సేమియా ఉప్మానంగా బాగుంటాయి అందుకే.
ఏమోలే, ఈ మధ్య ఏది చేయట్లేదు, కొంచెం చెయ్యి వాళ్ళ కోసం. ఓ
ఇంతకుముందు అదో ఇదో వంటలు చేసేది, వీడియో కొరకైనా వంటల మీద కూర్చునేది నేను. అలాంటిది ఇప్పుడు ఇక కుదరట్లేదు అసలు. అయ్యో అయ్యో వంటలు చేసేదాన్ని కానీ చేయనే చేయట్లేదు ఈ మధ్యలో.
అంటే కొంచెం అట్లా అన్నమాట.
వీడియో ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో బాగా తీసేది. ఏంది బ్రెడ్ ఆమ్లెట్ అనంగా, ఆలు బజ్జీ, పకోడీ, ఎగ్ బజ్జీ, ఇయే బాగా.
ఇంట్లో డిస్టర్బెన్స్ కంటే బయట డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది మనకి, అందుకే ఆ వీడియోల మీదకి ఇంట్రెస్ట్ ఓట్లే. అట్లానే ఎంత డైవర్ట్ చేసి చేయాలి వీడియోలు అనుకున్నా కుదరట్లే.
ఇటైతే పాలు పెట్టిన, ఇంకా టీ అయితే అవుతుంది.
టీ ఆడైతుంది, ఇంకా నువ్వు టీ పొడి వేయలేదల్లా,
వేస్తా ఇప్పుడు. అందుకే నిమ్మకాయలు కావాలి నాకు రేపు.
మొత్తం పాలల్లో ఎత్తానవా? అబ్బా నిమ్మకాయలు కావాలనా?
నువ్వు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఫోన్ చెయ్యి, నిమ్మకాయలు తెమ్మంట, సరేనా?
నేను ఫోన్ చేస్తే ఎవరిని తెమ్మంటావు నిమ్మకాయలు?
నేనే చెప్తా నీకు, నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేయి,
రేపు డ్యూటీ నుంచి నిమ్మకాయ వచ్చేటప్పుడు నిమ్మకాయలు పట్టుకురా అంటే పట్టుకొత్తా కదా, మళ్ళీ దానికి ఫోన్ చేసుడు.
మర్చిపోతావు మరి. అందుకే చెరపతి చేసుకోవాలి ఈ ఎండకి. వామ్మ నా వల్ల కావట్లే
అంతేనా? బాగా ఇబ్బంది అవుతుందా?
ఘోరంగా. మరి రేకులు అయినందుకు ఇంకా అలడెళ్ళిపోతాను. అబ్బా
మగ్గినాయా?
మగ్గినట్టే ఇక. పల్లీలైనా తింటావా నువ్వు?
ఏయ్ తింటా.
ఓకే, ఇప్పుడే చెప్పాలి అందుకే. పెద్దమ్మ తినట్లేదు పల్లీలు, ఎక్కువ వేయట్లేదు.
ఎక్కువ వేయకలేదు మరి. పిచ్చమ్మ తింటుందిగా మరి, వేయరాదు ఇంకొన్ని.
రిచ్ తింటుంది, నువ్వు తింటావు.
నువ్వు తినవా?
నేను తినను పల్లీలు.
ఆట అయిపోలే ఇంకా మరి వాళ్ళది.
అయిపోలే.
ఇప్పుడు వేస్తావా నువ్వు ఇదే ఉప్మా?
కళ్ళగంతలు ఆడతారట మరి.
కళ్ళగంతలా
అక్కడ దావరంజలు ఆడింది, మళ్ళీ ఇక్కడ దాకా వచ్చింది వ్యవహారం. రిచ్కు అదే నచ్చింది ఆ ఆటనే. అయితే ఇవి పిల్లలకు కూడా చెప్పేసరికి ఆ ఆటే ఆడతారు ఇప్పుడు.
చూసొద్దాం.
బంద్ చేశారు కూడా, అయిపోయింది. గోడ మీద కూర్చొని చూస్తుంది రిచ్చమ్మ. అయిపోయిందా కళ్ళగంతలాట? అయిపోయింది కళ్ళగంతలాట.
ఏం ఆడతారు మరి?
గోడ మీద కూర్చొని చూస్తారు
ఆహా,
వాళ్ళు చిన్నపిల్లలు, అబ్బాయి లేదు ఆడుతా అంటే.
ఈ తేజకాయలు కొంచెం కారం ఉంటుంది మరి. కొంచెం జీలకర్రను ఉప్పు అయితే చల్లిన, కరివేపాకు వేసుకున్నాను. ఎక్కువ ఎత్తేనైతే ఏరుతారు మళ్ళీ.
ఏది తినరు మరి, ఏం తింటారు మరి ఇంకా?
ఇప్పుడు పెద్ద అసలు వద్దంటది, నువ్వు చూద్దు బాగు.
ఏమొద్దంటది?
ఇప్పుడు ఈ ఉప్మా వద్దంటది. ఇందాక ఇడ్లీలు తిన్నారు, చెరు మూడు ఇడ్లీలు
ఓ మళ్ళీ గట్లెందుకు పెట్టినావు మరి?
తిన్నారు, తిని ఆటకు పోయిర్రు.
చట్నీ ఉందా?
కొంచెం పసుపు వేసుకుంటున్నా.
చట్నీ ఉందా?
చట్నీ లేదు, చక్కెర వేసుకొని తిన్నారు. ఉప్మా రవ్వ కూడా ఇట్లా పసుపుతోటి చేస్తేనట వద్దట, వైట్గానే కావాలట.
వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లా చేయరాదు. టీ మస్తు.
ఇవైతే మగ్గితే టీ అయితే అయింది. టీ పోస్తాం.
ఓ ఇది ఏంది అసలు ఊడుతుంది ఏంది గంటే?
అది లుక్ లుక్ అంటుంది, ఉట్టినే ఉన్నాయి గిన్నెలన్నీ.
కింద స్క్రూ లూజ్ అయింది.
మరి అవి ఇప్పటి గిన్నెలు కాదు, నా పెళ్లి గిన్నెలు.
ఎప్పటి అయితే ఏంది, ఇప్పటి వరకు ఉంటుందా ఏమన్నా వీటికి ఎక్స్పైర్ డేటు?
ఖరాబ్ కావు మరి. ఆడతానంటే వాడతా అంటే
ఇప్పుడు ఏంది అది? ఇప్పుడు టీ పోతానం ఏంటిది నువ్వు?
కొద్దిగా అయినాక వాళ్ళు వచ్చినాక తిందాం. వచ్చినట్టు చూడు.
అది తిని టీ తాగుతారు ఎవరైనా, టీ తాగి అది తినరు.
అయిపోయిందా ఆట?
అయిపోలే.
కళ్ళగంతలు ఏమైంది?
ఆడతానే కొంచెం ఆడిపించి.
అయిపోయింది ఇక. వాటర్ అండి.
వాతావరణం
చేంజ్ అయిందా వాతావరణం? చెత్త గిట్ట ఇక్కడ గాలబెట్టేవి, ఇది మర్చిపోయి కూడా గాలబెట్టకు. పైన వైర్ ఉన్నది, మోటారు నడవను కూడా నడవదు ఇక.
సరే.
మోటార్ నడవదు, వైర్ కాలుతుంది మంట అంటుకొని.
అగో అక్కడ పెడతా.
అరటి చెట్ల దగ్గర పెడతా.
అరటి చెట్లు కూడా కాలుతాయి మరి.
అటు పక్క మొత్తం కాలాల, అదంతా కోస్తా.
మంట పెద్దగా వస్తుంది, చెట్ల దగ్గర వేయద్దు.
ఇలా పెడతాను.
పాప అవి మగ్గుతాను నాడు.
అంటే టీ తాగినాకనా మరి?
టీ తాగినాక కాదబ్బా, తిన్నాక టీ తాగుతారు ఎవరైనా.
సర్లే మరి, అది పొద్దున టిఫిన్ అయితే అట్లా ఫాలో కావాలి
ఎప్పుడైనా కానీ.
ఇప్పుడైతే ఉప్మా, ఇడ్లీ ఉప్మా ఏమంటారే,
ఏమంటారో తెలియదు, చేస్తున్నావు. Wow great.
ఇడ్లీ చితిపి పెట్టుకున్నా కదా ఫ్రెండ్స్, ఇదైతే అందులో వేసుకుంటున్నాను.
వేసుకో. ఒక వాయి మొత్తం ఉంచిన అన్న
తిన్నారు వాళ్ళు. ఇప్పుడైతే దీన్ని మొత్తం కలిసేదాకా మంచిగా కలుపుకుందాం ఇక.
ఓకేనా?
రైట్, అయినట్టేగా. కొద్దిసేపు ఉంచుకోవాలి గ్యాస్ మీదనే, ఇట్లనే కొద్దిసేపు ఉంచుకున్నాక తర్వాత తీసుకుంటే ఖతం అయిపోతుంది.